వ్యూస్. కలియుగ వైకుంఠం, ఇది కలియుగం. వైకుంఠం అంటే ఏంటి? విష్ణుమూర్తి నివాసం ఉండేది ఎక్కడ? మన తిరుమల. మామూలుగా పాల సముద్రంలో ఆయన ఉంటారు, ఆయన నివాసం వైకుంఠం. సో సాక్షాత్తు అక్కడి నుంచే ఈ భూమికి దిగి వచ్చాడు. తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి ఆయన దివ్యమైనటువంటి స్వరూపం ఏదైతే ఉందో, రూపం ఏదైతే ఉందో అది ఎవరూ చెక్కింది కాదు. సాక్షాత్తు ఆయన ఎలాగైతే ఉంటాడో వైకుంఠంలో ఎగ్జాక్ట్గా ఆయనే ఆ శిల రూపంలో ఇంకా ఆయన ఉన్నాడు అక్కడ అని పండితులు కూడా చెప్తా ఉంటారు. ఎందుకంటే ఎప్పుడు ప్రతిష్ఠించింది లేదంటే అసలు ఎప్పుడు వెలిసింది ఎవరికి తెలియదు. సో తిరుమల అన్నప్పుడు నిజంగానే కలియుగ వైకుంఠమే, సాక్షాత్తు ఆ విష్ణు యొక్క నివాసం అన్నట్టు అనుకోవచ్చు భూమి మీద. అందుకే తిరుమలలో బ్రహ్మోత్సవాలు చేసిన, ఏవైనా పండుగలు సంబంధించి ఉత్సవాలు చేస్తున్నా సాక్షాత్తు దేవదేవులంతా వస్తారన్నట్టు. ఇప్పటికీ శ్రీలంక నుంచి విభీషణుడు వస్తున్నాడు అన్నట్టు, విభీషణుడు వచ్చేసి శ్రీరంగం వస్తాడన్నట్టు, తిరుమల కూడా వస్తాడన్నట్టుగా మనం వింటూ ఉంటాం. ఇదంతా ఇప్పుడు ఎందుకు చెప్పాను? International Temples and Convention of Expo, I T E International Temples Convention, I T C O I T C sorry I T C E two thousand twenty five International Temples and Convention of Expo సదస్సు తిరుపతిలో మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. నాకున్న సమాచారం మేరకు యాభై ఎనిమిది దేశాల నుంచి అతిథులు వచ్చున్నారు. ఇందులో హిందువులు అత్యధికులు, ఆ తర్వాత బౌద్ధులు, సిక్కులు, జైనులు కూడా ఉన్నారు. వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు ఏంటి? మన భారతీయ యొక్క సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకోవాలి. ఆలయాలని ఎక్కడన్నా కానీ సమస్యలు ఉన్నా అక్కడ వచ్చేసి జీర్ణోద్ధరణ, పునరుజ్జీవన లైక్ ఆలయాలు చూసుకుంటూ, పెద్ద పెద్ద ఆలయాల కింద బోల్డెన్ చిన్న చిన్న ఆలయాలు ఉంటాయి, వాటిని చక్కగా ధూపదీప నైవేద్యాలతో బెస్ట్ వేలు ఉంచుకుంటూ, మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ, మన సంస్కృతి సంప్రదాయాల పిల్లలకు తెలియజేస్తూ, పెద్దవారు పాటిస్తూ ఈ ప్రపంచానికి మనమంతా కూడా గర్వంగా సగర్వంగా నిలబడాలి అన్నట్టు మెయిన్ టార్గెట్ అది. మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్, గోవా ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రులు ఇంకా చాలామంది వచ్చున్నారు. అందులో చంద్రబాబు గారు మాట్లాడే విధానం చూస్తే అండి, సింప్లీ సూపర్. ఆయన బ్రాండింగ్ అండి. రీసెంట్గా అమరావతికి బ్రాండ్ అంబాసిడర్లు కావాలన్నట్టుగా ఏదో ప్రకటనలు అనేది ఇచ్చున్నారు. ఏ క్వాలిఫికేషన్ ఉండాలి ఏంటన్నట్టు. చంద్రబాబు మించిన బ్రాండింగ్ కోటి లేదండి. ఆయన అమరావతి నిన్న అసలు ఏ రేంజ్లో బ్రాండింగ్ చేశారు తెలుసా? నేను ఇన్ఫిల్మ్ బ్రాండింగ్ చేస్తున్నాను, నేను ఎంబీఏలో ఉన్నప్పుడు ప్రాజెక్ట్, అఫ్కోర్స్ ఆ తర్వాత జాబ్ కూడా అదే చేస్తున్నాను సురేష్ ప్రొడక్షన్స్లో. అందులో ఒక వస్తువును ప్రమోట్ చేయాలనుకున్నప్పుడు సినిమాలో డైలాగులు పెడతాం. సినిమాలో బ్యాక్గ్రౌండ్ వచ్చేసి కట్అవుట్ టైపు, లేదన్నప్పుడు బ్యానర్ టైపు, లేదన్నప్పుడు వాల్ పోస్టింగ్ లైక్ ఇవిలా పెడతాం. అది ఫ్లోలో అలా వెళ్ళిపోయింది. నిన్న మన చంద్రబాబు గారు మాట్లాడుతూ దేవుడు కొలువై ఉన్నటువంటి ఆ పరంధాముడు కొలువై ఉన్నటువంటి ఆ విష్ణుమూర్తి కొలువై ఉన్నటువంటిదేమో తిరుపతిలో, ఇది కలియుగ వైకుంఠం, దేవుడు ఉన్న చోటు ఇది. మరి దేవతలు ఉండేది ఎక్కడ? దేవతల యొక్క రాజధాని ఏది? అమరావతి. రాజు ఎవరు? ఇంద్రుడు. సో రాజు టాపిక్ పక్కన పెడదాం. అమరావతి అంటే మరణం లేనిది, శాశ్వతమైనది. ఆ అమరావతి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉంది. సో తిరుమల తిరుపతికి వచ్చి దర్శనం చేసుకున్న వాళ్ళంతా కూడా దేవతల రాజధాని అమరావతికి కూడా రావాలి, చూడాలి, అక్కడ జరుగుతున్న డెవలప్మెంట్స్ మీరు తెలుసుకోవాలి. ఇంకా మీరు చక్కగా ఉంటారని అక్కడ ఇల్లు కూడా కొనుక్కోవచ్చు, పెట్టుబడి పెడతానికి పెట్టవచ్చు అంటూ ఆయన ప్రమోట్ చేశాడు కదా నిన్న. సింప్లీ సూపర్ అండి. నిజంగా చంద్రబాబు లాంటి గొప్ప వ్యక్తి మన తెలుగువాడిగా పుట్టడం మన అదృష్టం. నేను ఈరోజు చెప్తున్నా, ఇది రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల నలభై ఏడు నాటికి, అంటే మన స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు అవుతుంది. ఆ రోజుకి మీరు క్రాస్ చెక్ చేసుకోండి, ఖచ్చితంగా ఆ రోజు ఉంటా, మరలా ఆ రోజు ఇదే ఫీల్డ్లో ఉంటే వీడేస్తా, లేదు ఏదైనా సభలో రిమైండింగ్ ఎక్కడైనా గౌరవప్రదమైన స్థానంలో ఉన్నతంగా ఉంటే ఆ రోజు ఇదే చెప్తాను నేను. ఏమని? ఇదిగోనయ్యా, international temples and convention of ఎక్స్పోలో చంద్రబాబు రోజు మాట్లాడినప్పుడు Chetana Media నాకు వీడియో ఇచ్చాను. ఆ రోజు చెప్పాను, రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణ మించి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందింది, the best వేలో జీడిపి కానీ పర్ హెడ్ వెల్త్ కానీ అద్భుతంగా ఉండిద్ది అని ఈరోజు చెప్తున్నా. ఆ రోజు మరలా గుర్తు చేస్తాను. ఈరోజు చంద్రబాబు చెప్తుంది అదేనండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తికి సంబంధించి కూడా సంక్షేమ పథకాల రూపేణ డబ్బులు అందిస్తున్నా, సబ్సిడీల రూపేణ వారికి మేలు చేస్తున్నా, వారి కాళ్ళ మీద నిలబడేలాగా మెయిన్ ఏం కావాలా? సంపద సృష్టి కావాలా. అది ఎలా జరిగింది? పెట్టుబడులను ఆహ్వానిస్తే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేస్తారు. అందరూ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వలేము, ప్రైవేట్ ఉద్యోగాలు కూడా ఎలా ఉండాలా? The best వేలో ఉండాలా. అదే ఈరోజు ఆయన చేయబోతా ఉన్నాడు. సో ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటున్నా కానీ ఏమంటున్నాడు, దేశ విదేశాలలో ఎక్కడైతే హిందువులు అధికంగా ఉన్నారో అక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం త్రూ ఆలయం నిర్మిస్తాం. పద్మావతి అమ్మవారి ఆలయానికి సంబంధించి, టీటీడీకి సంబంధించి, కార్యాలయ భవనానికి సంబంధించి మాకు ల్యాండ్ ఇవ్వండి ముంబైలో అని చెప్పేసి అడిగారు. దేవేంద్ర ఫడ్నవీస్ దానికి సంబంధించి ఓకే అని చెప్పినట్టు మనకు తెలుస్తుంది. భారతదేశం ఉన్నటువంటి ప్రజెంట్ ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఎందుకంటే జమ్మూ అండ్ కాశ్మీర్ రాష్ట్రం అయిపోయింది కాబట్టి ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, ఏడు కేంద్రపాలిత ప్రాంతాలు, అఫ్ కోర్స్ లడ్డాక్ ఉంది కదా ఎనిమిదవది అనుకుంటా. సో అన్ని రాష్ట్రాలలో కేంద్రపాలిత ప్రాంతాలలో కూడా మెయిన్ క్యాపిటల్ ఏరియాలో తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఆలయాలు నిర్మిస్తారు. విదేశాలలో కూడా హిందువులు ఉన్న చోట ఎక్కువ ఉన్న చోట ఆలయాలు నిర్మిస్తారు. తర్వాత ఇప్పటికే ఈ తిరుమల తిరుపతి దేవస్థానం ఇరవై వేలకు పైగా టెంపుల్స్కి వాళ్ళ త్రూ సహాయ కార్యక్రమాలు చేస్తూనే ఉన్నారు. ఇక మెయిన్గా చెప్పాల్సి వస్తే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై నాలుగు ఆ పీరియడ్లో అప్పుడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి. ఆయన నిత్యాన్నదానం స్టార్ట్ చేశారు తిరుమలలో. ఇప్పుడు దానికి రెండు వేల కోట్ల రూపాయలు బ్యాకప్ ఉంది, ఫండ్ ఉందన్నమాట. అండ్ చంద్రబాబు గారు రెండు వేల మూడు రెండు వేల ఒకటి ఆ సమయంలో ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ప్రాణదాన ట్రస్ట్ ఒకటి స్టార్ట్ చేశారు. దానికి నాలుగు వందల పది కోట్లు ఉన్నాయి ఈరోజు. సో ఇలా చెప్పుకుంటూ వెళ్తే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి, ఆ దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామికి సంబంధించి, ఆయన భక్తులకు సంబంధించి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు The best వేలో అడుగులు వేశారు ఎవరైనా ఉన్నారంటే టీడీపీ వాళ్ళు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు. చంద్రబాబు ఒకటే మాట అంటాడండి, ఇదిగో నువ్వు తప్పు చేస్తే ఆ స్వామివారు నీకు ఈ జన్మలో శిక్ష వేస్తారు, సో జాగ్రత్తగా ఉండు. నన్ను కాపాడింది ఆ స్వామివారే, అందుకే నేను ఏదైనా పని చేయాలి అన్నప్పుడు ఆ స్వామివారిని తలుచుకుని అడిగేస్తాను, ఏ మంచి కార్యక్రమానికైనా నాకు తోడుండేది ఆ దేవుడే అని స్పష్టంగా చెప్పారు. నేను నమ్ముతా, నేను నమ్మేది శివుణ్ణి. దేవుడైనవాడు ఒకడే, ఆ దేవుడికి రూపాలు వేరు పేర్లు వేరు అంటూ ఉంటారు. అలా శివకేశవులు ఒక్కరే అంటా నేను. కేశవుడు అంటే ఎవరు? నారాయణమూర్తి. శివుడు శివుడు, హరిహరుడు ఒకడే అంటా నేను. సో ద్వైతం, అద్వైతం, విశిష్టాద్వైతం అంటూ మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, ఆదిశంకరాచార్యులు వీళ్ళు ప్రతిపాదించిన సిద్ధాంతాలు కొన్ని ఉన్నాయి భక్తిపరవంగా, భక్తిపూర్వకంగా. రియాలిటీ వైజ్ మనం చెక్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు మనకన్నీ అర్థమవుతూ ఉంటాయి. అహం బ్రహ్మస్మి, అంతా నేనే ఉన్నానంటే ఆ భగవంతుడు అంతటా ఉన్నాడు, ఆ భగవంతుడు నీలో కూడా ఉన్నాడు, ఆ భగవంతుడితో పాటు నువ్వు కూడా ఉన్నావు. సో ఈరోజు కలియుగ వైకుంఠానికి సంబంధించి, మన తిరుపతికి సంబంధించి ఈరోజు ఉన్నటువంటి అంతర్జాతీయ సదస్సు ఏదైతుందో అక్కడ ఉన్నటువంటి పెద్దలు, భక్తులు ఆల్మోస్ట్ అంతా చెప్తున్నది. అండ్ ఫైనల్లీ మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి దేవుడు కొలువై ఉన్నది తిరుపతిలో, దేవతలంతా కొలువై ఉన్నది అమరావతిలో, ఆంధ్రుల రాజధాని అమరావతి అనేది ఏదైతుందో అది దేవతల యొక్క రాజధాని అన్న వేలో చంద్రబాబు ఈరోజు దాన్ని బ్రాండింగ్ చేయడం, ప్రమోట్ చేయడం simply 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 super. I'm sure రెండు వేల నలభై ఏడు నాటికి తెలంగాణని మించినటువంటి అభివృద్ధి ఆంధ్రప్రదేశ్లో ఉంటుంది, తెలంగాణ మించినటువంటి ఆదాయం ఆంధ్రప్రదేశ్కి ఉంటుంది, మన తెలుగు రాష్ట్రాలు కాబట్టి. ఓవరాల్ అనుకుంటూ ఉన్నా ఇప్పుడు ఏవైతే చంద్రబాబు వేస్తున్న అడుగులు ఉన్నాయి అది యాస్టిస్ కనుక ముందుకు కనుక వెళ్తే I'm sure ఇండియాలో one of the best state అంటే ఆ టాప్ వన్ అంటే స్టేట్ అంటే డెవలప్మెంట్ విషయంలోనూ ఆ గ్రోత్ విషయంలోనూ అన్నింటిలో కూడా ఏపీనే ఉండేదని నాకైతే అనిపిస్తూ ఉంది.